హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. దీనామవిత్రేవతు గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నితయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. సదాశివారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. ప్రియ భగవద్బంధువులారా, సంఖ్యాశాస్త్రం ఈ రోజున మనం పేరులో ఎన్ని అక్షరాలు ఉంటే అదృష్టం వస్తుంది, ఎన్ని అక్షరాలు పేరులో ఉండకూడదో తెలుసుకుందాం. ముందుగా నవగ్రహాలలో ప్రథమము గ్రహం అయిన సూర్యభగవానుడు ఇచ్చే ఫలితాలను తెలుసుకుందాం. ఈ సూర్యభగవానుడు దీవెనలతో జన్మించిన వారు అంటే వీరి యొక్క జన్మ తారీఖులు ఒకటవ తారీఖు, పదవ తారీఖు, పంతొమ్మిదవ తారీఖు, ఇరవై ఎనిమిదవ తారీఖు లలో జన్మించిన వారికి నాలుగు అక్షరాల్లో మరియు ఆరు పదిహేను అక్షరాల్లో పేరు పెట్టడం అంత మంచిది కాదు. నాలుగు అక్షరాల్లో పేరు ఉంటే రాహు ప్రభావం వలన ఎప్పుడూ మనసులో ఏదో ఒక చింత ఉంటుంది. పనులలో ఆలస్యం, భంగపాటు, మానసిక ఒత్తిడి మరియు ఆందోళనతో ఉంటారు అని చెప్పవచ్చు. ఈ నాలుగు అక్షరాల్లో పేరు ఉంటే అలా పేరు ఉండేవారికి డెబ్బై శాతం మెదడుకు సంబంధించిన వ్యాధి ఉంటుంది అని చెప్పవచ్చు. కావున ఏ తేదీ తేదీలలో జన్మించిన వారు అయినా ఈ నాలుగు అక్షరాల్లో పేరు పెట్టడం అంత విశేషమైతే కాదు. మరియు సూర్యభగవానుడు సంబంధించిన ఒకటవ సీరియస్ తేదీన జన్మించిన వారికి ఆరు అక్షరాల్లో పేరు ఉంటే ఏ పని చేయాలి అనుకున్నా ఒక అడుగు ముందుకు వేస్తే ఆరు అడుగులు వెనక్కి వస్తాయి. పూర్తిగా అనుకున్న పని పూర్తి చేయలేరు. పూర్తిగా అనుకున్న పని ఏది పూర్తి చెయ్యలేరు. ఒకటి అంటే సూర్యుడు మరియు ఆరు అంటే శుక్రుడు, రాక్షసుల గురువు. ఈ సూర్యుడికి మరియు శుక్రుడుకు పడని గ్రహాలు, శత్రుగ్రహాల కలయిక వలన గ్రహ ప్రభావం మనిషి పైన చూపిస్తుంది. మరియు ఒకటవ తారీఖున జన్మించిన వారికి ఆరు అక్షరాలు కానీ పదిహేను అక్షరాల్లో కానీ పేరు ఉంటే వారు చాలా పై స్థానానికి వెళ్ళి హఠాత్తుగా కిందకి పడిపోతారు, కింద స్థానానికి వచ్చేస్తారు. పరమపద సోపాన పటంలో నిచ్చెనలు ఎంత తొందరగా ఎక్కుతూ ఆడుతూ ఆడుతుంటే నిచ్చెన ఎంత నిచ్చెనలు ఎంత తొందరగా ఎక్కుతూ పైకి వస్తారు, చివరికి పైకి వచ్చిన తర్వాత పెద్ద పాము నోట్లో పడి కిందకు వచ్చేస్తారు ఒకేసారి. మీరు గమనించండి. అలా వీళ్ళకి ఒక్కసారి ఎంత పైకి వెళ్తే అంత కిందకి లాగేస్తుంది, జీవితంలో పడిపోతారు. ఈ ఒకటి ఆరు ప్రభావం వలన మనిషిని కూల్చివేస్తుంది. కావున ఈ పేరులో ఎన్ని అక్షరాలు ఉన్నాయి, ఎన్ని అక్షరాలకు ఎంత సంఖ్యాబలం ఉంది, మరియు ఆ సంఖ్య మీ తేదీకి అనుకూలంగా ఉందా లేదా అని మీరు తెలుసుకోవాలి అనుకుంటే మా ఒక చరవాణి నంబర్కు సంప్రదించగలరు. అయితే తెలియజేస్తాము. మీరు మాకు తెలియజేయవలసిన సమాచారం మూడు మూడే మూడు తెలియజేయాలి. ఒకటి మీ పూర్తి పేరు, రెండు పిలిచే పేరు, మరియు మూడవది జన్మించిన తారీఖు. ఈ మూడు పంపితే మీ పేరును నేను పరిశీలించి, మేము బాగుగా పరిశీలించి కొన్ని అక్షరాలను మార్పు ద్వారా మీలో దాగున్న అదృష్టాన్ని మీకు ఇస్తాము. అలా పేరులో దోషం లేకుండా పేరు మార్పు చేసుకోగలిగితే జీవితం మొత్తం మీరు అనుకున్నది అనుకున్నట్టుగా ఉంటాయి. మరియు ఈ సంఖ్యాశాస్త్రం వయస్సుతో మాత్రం సంబంధము లేదు. కావున ముందు ఈ సంఖ్యాశాస్త్రాన్ని నమ్మండి, నమ్మి ఆచరించండి. మా చరవాణి number double seven three zero eight five seven six zero one, అలానే six three double zero five six nine zero six nine. అయితే మేము చెప్పేది ఏమిటయ్యా అంటే, ఈ సంఖ్యాశాస్త్రాన్ని అనుసరించి ఇవాళ మహోన్నతమైన పారిశ్రామికవేత్తలు కానీ, వ్యాపారవేత్తలు కానీ, అలానే సినీ పరిశ్రమకు సంబంధించిన నిర్మాతలే కానివ్వండి, దర్శ దర్శకులే కానివ్వండి, హీరోయిలనే కానివ్వండి, హీరోయిన్లైనా అవనివ్వండి, వెనక నుంచి నడిపించే సాంకేతిక నిపుణు నిపుణులైనా కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఈ సంఖ్యాశాస్త్రాన్ని అనుసరించిన వారే. ముఖ్యంగా క్రికెటర్స్ వీళ్ళు కూడా అంతే, ఉన్నతమైన ప్రపంచ ప్రఖ్యాతి గా గాంచుతున్నారు అంటే వాళ్ళు తల్లిదండ్రులు పెట్టిన పేరైతే కాదు. ఈ సంఖ్యాశాస్త్రాన్ని తెలుసుకుని అందరూ కూడా నడుచుకున్నవారే. ఇలా ఇలా ఈ సంఖ్యాశాస్త్రం ద్వారా అందరూ కూడా తెలుసుకొని నడిచిన వారే. కాబట్టి మీరు ఈ సంఖ్యాశాస్త్రాన్ని నమ్మండి, నమ్మి ఆచరించండి. నమ్మినందువల్ల పోయేది ఏమీ లేదు. ఒకటి, జ్యోతిష శాస్త్రానికి ఎంత ప్రాముఖ్యమైతే ఉన్నదో జ్యోతిష శాస్త్రంలో ఉండేవి నవగ్రహాలు, నక్షత్రాలు, జన్మించిన సమయము, దాని ప్రకారము జ్యోతిష్యాన్ని తయారు చేసి రాశి చక్రాన్ని తయారు చేసి అందివ్వడం జరుగుతుంది. అయితే జ్యోతిష శాస్త్ర ప్రకారం ఎంత అయితే బలం ఉన్నదో అంతే బలం ఉన్న శాస్త్రం ఏదైనా ఉన్నది అంటే సంఖ్యాశాస్త్రమే. ఈ సంఖ్యాశాస్త్రాన్ని ప్రతి ఒక్కరూ ఏమనుకుంటారంటే ఇదేదో ఇంగ్లీష్ వాళ్ళది, ఇతర మస్త మతస్థులది అని అనుకుంటూ ఉంటారు. అదంతా అపోహ. మేము చెప్పిన సంఖ్యలన్నీ కూడా గ్రహాలని ఆధారం చేసుకుని చెప్పినవే. ఇదే సంఖ్యాశాస్త్రం. గ్రహాలని ఆధారం చేయకుండా చెప్పే శాస్త్రం ఏది శాస్త్రమే కాదు. ఈ సంఖ్యాశాస్త్రం ద్వారా ప్రతి ఒక్క విషయాన్ని కూడా మనం ఇలా తెలుసుకుంటూ ఉంటే జ్యోతిష శాస్త్రానికి మనము ఎంతో ప్రాముఖ్యత ఇస్తుంటాం. అంత ప్రాముఖ్యత కూడా ఈ సంఖ్యాశాస్త్రానికి ఉన్నది. పూర్తిగా గ్రహాలని ఆధారం చేసుకుని చెప్పే శాస్త్రమే సంఖ్యాశాస్త్రం. ఈ సంఖ్యాశాస్త్రాన్ని మీరు తెలుసుకుని మీరు కూడా దీని ప్రకారం నడిచినట్టయితే మీరు మీ జీవితంలో వివాహం కావాలన్నా, వివాహం తర్వాత సంతానం కావాలన్నా, ఆరోగ్యం కావాలన్నా, అలానే కోర్టు సమస్యలు ఉన్నా, ఆస్తి తగాదాల సమస్యలు ఉన్నా, అన్నదమ్ముల సమస్యలు ఉన్నా, ఇళ్లలో మనకి మన కుటుంబంలో ఆడపిల్లలకి వివాహం అవ్వడం లేదు అన్నా, ఏది కావాలన్నా సరే ఈ సంఖ్యాశాస్త్రంలో అన్నీ కూడా విపులంగా గ్రహాలని ఆధారం చేసుకుని చెప్పే శాస్త్రమే సంఖ్యాశాస్త్రం. ఈ సంఖ్యాశాస్త్రాన్ని నమ్మండి, నమ్మి ఆచరించండి. నమ్మినందువలన పోయేది ఏమీ లేదు. ఎన్నో పూజలు పురస్కారాలు, ఎన్నో దానాలు జపాలు, ఎన్నో హోమాలు యజ్ఞాలు జరిపించే ఉంటారు మీ యొక్క నిజ జీవితంలో. ఇందులో అంత శ్రమ అవసరము లేదు. కానీ ఇందులో కూడా ఉంటాయి. మీ పేరు మార్పు చేసుకున్న తర్వాత చేసుకోవచ్చు. ఎలా చేయాలో దాన్ని బట్టి మనం తర్వాత తెలుసుకుందాం, తెలియజేసే ప్రయత్నం చేద్దాం. మీకు కావాలనుకుంటే ఆ ప్రయత్నం కూడా చేస్తాం. ఆ ప్రయత్నం కూడా చేసి మీకు ఏం చేయాలి పరిష్కారం అనేది కూడా తెలియజేస్తాం. కాకపోతే ఈ యొక్క సంఖ్యాశాస్త్రంలో ముఖ్యంగా పేరులో అక్షరాలు వెనక్కి ముందుకే ఉంటాయి, జరపడం జరుగుతుంది. జన్మించిన తారీఖుని మార్చే అధికారం ఎవ్వరికీ లేదు. కాబట్టి ఈ సంఖ్యాశాస్త్రాన్ని నమ్మండి. మా యొక్క చరవాణి number six three double zero five six nine zero six nine, అలానే మరొకటి double seven three zero eight five seven six zero one. Survey జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం నమః శివాయ చ నమః శివాయ. ఓం శాంతి శాంతి శాంతి.